నా ఆపరేషన్ ఎందుకు డబ్బిచ్చావు?
నా మాంగళ్యాన్ని కాపాడుకోవడానికి.
నన్ను కాపాడమని నిన్ను ఎప్పుడైనా యాచించానా?
లేదు, కానీ నా బాధ్యత నా చేత ఆ పని చేయించింది.
బాధ్యత? నీ బాధ్యత ఏంటో నీకు తెలుసుంటే మన జీవితాలు ఇలా చెదిరిపోయిండవు కావు. తీసుకో.
ఏమిటది?
అదే నువ్వు నా మీద కురిపించాయే దయ, దయాభిక్ష.
దానికి మీరేం పేరు పెట్టినా ఆపరేషన్ జరగటం వల్లే మీరు బ్రతికారు.
అలా బ్రతికినందుకు సిగ్గుపడి చూస్తున్నా. నా పేదరికం నన్ను కృంగతీస్తున్నా. నా ఆత్మాభిమానాన్ని నీలాంటి ధనవంతులు డబ్బుతో కొనలేరని మళ్ళీ మళ్ళీ చెప్పడానికి వచ్చాను. అందుకే మా అమ్మ జ్ఞాపకార్థం నా ప్రాణప్రదంగా చూసుకుంటున్న లాకెట్ను కూడా అమ్మేసి డబ్బు తీసుకొచ్చాను. తీసుకో.
ఇచ్చిన డబ్బు తిరిగి తీసుకోవటం అనేది నా జీవితంలో జరగలేదు, జరగదు.
ధనవంతుల దయాభిక్ష మీద ఆధారపడి బ్రతకటం నా జీవితంలోనూ జరగలేదు. నేను పోతే నీ మెడలో మాంగళ్యం ఉండదన్న భయంతో నన్ను బ్రతికించావు, కానీ నా మీద జాలిపడి ప్రేమతో మాత్రం కాదని నాకు బాగా తెలుసు. తీసుకో, తీసుకో నీ డబ్బు.
ఒరే రంగయ్య, అమ్మా ఇటారా, ఆ డబ్బు తీసుకో.
ఎందుకు అమ్మగారు?
ఆ డబ్బు నీది, దాంతో నువ్వేమైనా చేసుకో. పట్టుకెళ్ళు.
అమ్మా.
వెళ్ళరా అక్కడి నుంచి.
భాగ్యాన్ని చూసి మురిసిపోతూ సౌభాగ్యాన్ని కూడా లెక్క చేయని ఇలాంటి స్త్రీని నేను క్షమించిన ఆ దేవుడు క్షమించడు.
మామయ్య,
రాధా,
మామయ్య, ఇతనే మీ అబ్బాయి.
నాన్న, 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 నీ పసితనంలో నాన్న నాన్న అని పదే పదే అనిపించుకోవాల్సిన ఈ మాటలు నీకు 25 ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత తొలిసారిగా వినాల్సి వచ్చింది. మన మధ్య రక్త సంబంధం తప్ప ప్రేమ బంధం చోటు చేసుకోలేదు నాయన. అది మన దురదృష్టం.
విచారించకండి నాన్నగారు, త్వరలోనే అన్ని బంధాలు చక్కపడతాయి. చక్కపట్టు ఇంకా ఏం చక్కపడతాయి నాయన? అన్ని బంధాల్లోకి ముఖ్యమైన అనుబంధం నా జీవిత బంధం ఇలా తయారైన తర్వాత. రాధ, నువ్వు ఇంట్లో ఒక క్షణం కూడా ఉంటాను వీల్లేదు. పద. అన్నా.
మురళి, రాత్రి వెళ్ళని.
అది కదమ్మా, వాళ్ళు.
అనవసరంగా మాట్లాడకు. రాధ ఎవరని తెలియనప్పుడు నేనే ఇక్కడ ఉండమన్నాను, కానీ ఇప్పుడు నేనే వెళ్ళమంటున్నాను.
రాధ ఎవరో ఎప్పుడు మాత్రం నీకు తెలుసా? కేవలం నా మేనకోడలే కాదు, ఆనాడు నీ దురహంకారానికి నీ మూర్ఖత్వానికి బలైపోయి సమయానికి వైద్య సహాయం అందక దారుణంగా చచ్చిపోయాడే నా మిత్రుడు శ్రీధర్రావు. ఆ శ్రీధర్రావు కూతురే ఈ రాధ. ఈ రాధ తండ్రి చావు కారణం నువ్వైతే, నీకు జబ్బు చేసి చావు బ్రతుకులో కొట్టుమిట్టాడుతూ ఉంటే నీకు అహర్నిశలు సేవ చేసింది ఈ రాధ. You ungrateful creature. Damn you. నాన్న, అది కాదమ్మా.
మురళి, నువ్వు ఇప్పుడు ఆలోచించవలసింది వాళ్ళ గురించి కాదు, నా గురించి, మన పరువు గురించి.
అమ్మా,
నువ్వు రాత్రి మర్చిపోవాలి, అది మన పరువు గురించి.
అమ్మా,
నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా మీ నాన్న నువ్వు కలుసుకోకూడదు, అది నా గురించి.
అమ్మా.
చూడు, నువ్వు వెంటనే వెళ్ళి గీతం తీసుకురా, ఇది నీ గురించి. వెళ్ళు, వెళ్ళి గీతం తీసుకురా.
రాధ, ఏ హాస్పిటల్లో ఉంటానని నా మనస్కరించట్లేదు. మనం ఇక్కడ క్షణం కూడా ఉండొద్దు, మనం వెళ్ళిపోదాం.
మావయ్య, మీరు ఏదో ఆవేశంలో మాట్లాడుతున్నారు. ట్రీట్మెంట్ పూర్తి కాకుండా వెళ్ళిపోవడం ఎలా?
లేదమ్మా, మనం వెళ్ళిపోవాల్సిందే.
చూడండి శంకర్రావు గారు, ఇప్పటి వరకు మీ వైద్యానికి చాలా ఖర్చు అయింది. ఇంకో 10 రోజుల పాటు జాగ్రత్తగా మందులు వాడితే గానీ మీ ఆరోగ్యం పూర్తిగా కుదరపడదు.
అవును మావయ్య,
లేకపోతే చేసినంత వృధా అవుతుంది.
ఈ ఊర్లోనే ఏదైనా ఇల్లు అద్దెకి తీసుకుని ట్రీట్మెంట్ చేయించుకుంటే బాగుంటుంది.
కరెక్ట్ కరెక్ట్, ఇల్లు అంటే జ్ఞాపకం వచ్చింది. శంకర్రావు గారు, మీ అదృష్టం కొద్దీ మా పక్కిల్లు నిన్నే ఖాళీ అయింది.
నిజంగానా?
అందులో ఉందరు కానీ.
ఏ మావయ్య?
ఆల్ రైట్, రండి రండి. నాన్నగారు. బాబు, నువ్వా? ఇంటికి వెళ్దాం రండి నాన్నగారు. ఇంటికే? ఏ ఇంటికి బాబు? మన ఇంటికి. అది మన ఇల్లు కాదు బాబు, మీ ఇల్లు, మీ అమ్మిల్లు. అమ్మిల్లు నాన్నిల్లు అంటూ రెండు లేవు నాన్నగారు. మనందరికీ ఉన్నది ఒకటే ఇల్లు. ఆ ఇల్లు కళకళలాడుతూ ఉండాలంటే మీరు మేము అంతా ఒకే చోట ఉండాలి, అంత ఆనందంగా ఉండాలి.
నీ ఆవేదన నాకు అర్థమైంది బాబు. కానీ మీ అమ్మ నేను కలిసి ఉండే అవకాశం ఈ జన్మకు లేదు, ఇక రాదు. ఎందుకు రాదు నాన్నగారు? మీ ఇద్దరి మధ్య ఎప్పుడో వచ్చిన ఒక చిన్న మనస్పర్ధ వల్ల జీవితాంతం ఇలా పంతాలు పట్టింపులతో విడివిడిగా బ్రతుకుతూ బాధపడుతూనే కూర్చుంటారా? నేను మాత్రం ఈ ఒంటరి బ్రతుకు కావాలని కోరుకున్నాను బాబు. మీ అమ్మ మూర్ఖత్వంతో మన జీవితాలు ఇలా తయారయ్యాయి. అలా తయారయ్యాయి కాబట్టి ఎప్పటికైనా సరిదిద్దుకోమంటున్నాను. అమ్మ పైకి చెప్పుకోలేకపోయినా తనలో తనే ఎంతో కుమిలిపోతుంది. అభిమానం అడ్డొచ్చి తప్ప నీ మీద అనురాగం లేక కాదు. ఆత్మాభిమానాలు మీ ఇద్దరి మధ్య అడ్డుగోడలా వేధిస్తున్నాయే కానీ అనుబంధాలు లేక కాదు నాన్నగారు. అనుబంధాలు ఏమిటి అనుబంధాలు? మీ అమ్మ కట్టిన తాళికే విలువించింది తప్ప కట్టుకున్న భర్తను గౌరవించడం తెలుసుకోలేకపోయింది. ఇక మేమిద్దరం కలిసి జీవించడం జరగని పని. ఎందుకు జరగదు నాన్నగారు? ఎంతసేపు మీ మొండి పట్టుదలతో మీరు మాట్లాడుతున్నారు తప్ప మీ కొడుకు పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచించారా? ఇన్నాళ్ళు నా తండ్రి ఎవరో నాకు తెలియకుండా బ్రతికాను. ఇప్పుడు తెలిసిన తర్వాత కూడా అలాగే తండ్రి ఎవరో తెలియకుండానే బ్రతకమంటారా? నో, మీరు నాతో వస్తే తప్ప నేను ఇక్కడి నుంచి వెళ్ళను. నేను ఇక్కడే ఉంటాను, మీ దగ్గరే ఉంటాను. వద్దు బాబు, నీ తల్లి నన్ను వదులుకోగలిగిందే కానీ నిన్ను వదులుకోలేకపోయింది. నన్ను వదిలి బ్రతకగలిగిందే కానీ నిన్ను వదిలి బ్రతకలేకపోయింది. అంతేకాదు, తల్లి నుంచి బిడ్డను వేరు చేసి అన్న అపకీర్తి నాకు అంట కట్టొద్దు. తండ్రిగా నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. నా మీద గౌరవం ఉంచి నువ్వు రాతను మర్చిపోయిన ఆయన మళ్ళీ ఎప్పుడు ఇంట్లో అడుగు పెట్టొద్దు, అంతేనంటారా? మా మాటకి అంతే. I'm sorry, I'm sorry. Okay.
పళ్ళరసం తీసుకోండి మావయ్య.
ఎందుకమ్మా ఈ పళ్ళ రసానికి వాటికి అనవసరంగా డబ్బులు ఖర్చు పెడతావు?
ఖర్చుల గురించి చూసుకుంటే ఆరోగ్యం ఎలా బాగుపడుతుంది మావయ్య?
ఏమిటో నీ చేదస్తం. ఏమిటమ్మా శబ్దం?
ఏం లేదు మావయ్య,
ఏదో శబ్దమైనట్టుంది.
నేను చూస్తాను, మీరు పళ్ళరసం తీసుకోండి.
పోయి చూడు.
నాన్నగారు ఒంట్లో ఎలా ఉంది?
మందులు వాడుతూనే ఉన్నాను, కానీ గాయపడ్డ ఆయన మనసుని ఎలా బాగు చేయాలో నాకు అర్థం కావటం లేదు.
You don't worry. మా అమ్మగారిని నాన్నగారిని తప్పకుండా కలపాలనే ధైర్యం నాకుంది. మా అమ్మ మనసు మార్చడానికి నేను ప్రయత్నిస్తాను, నాన్నగారు మనసు మార్చడానికి నువ్వు ప్రయత్నించు. ఓకే?
ఓకే,
వస్తాను, బాయ్.
రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ.
తులసి, తులసి, ఏమిటే చెప్పా చేయకుండా సన్యాసులు కలిసిపోయావు? చిచి, ఎవరన్నా చూస్తే మన పరువు పోతుంది. పద.
పిచ్చివాడా, తులసి లేదు గిలసి లేదు, చేతి.
వైరాగ్యంతో పాటు నీకు పిచ్చి కూడా పట్టిందనమాట. నాటు వైద్యం చేసి చేసి నీకు మెంటలు వచ్చింది ఆ తులసి దళం. ఇదిగో నేను ఇంటికి తీసుకెళ్లి స్పెషల్ వైద్యం చేయిస్తాను. పద.
నువ్వెవరువో నాకు తెలీదు. పిచ్చాసుపత్రి నుంచి పారిపోయి వచ్చావా నాయనా?
మాట్లాడకుండా పద నువ్వు ముందింటికే.
చెయ్యొదులు, వదలమంటుంటే.
నువ్వు వస్తావా రావా? నిన్ను పోలీసులు పట్టిస్తానని చెప్తున్నాను.
అయ్యో వదులు, వదలమంటుంటే వదులు, వదలమంటుంటే.
నువ్వు మాట్లాడకుండా పద ముందింటికి పద. నువ్వు మర్యాదగా రా ఇంటికి, లేకపోతే ఇప్పుడు అనవసరంగా గొడవ అయిపోతుంది చెప్తున్నాను.
అసలు నువ్వెవరువో నాకు తెలీదు.
అరే చెప్పిన మాట విను.
చెయ్యొదులు, తీస్తావా లేదా?
తులసిదళం నా మాట.
ఆగండి, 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 ఆగండి. ఏంటి అలా పోటాడుకుంటున్నారు? డాక్టర్ గారు మీరా? మీ భార్య గారు సన్యాసుల్లో కలిసిపోయి ఇంటికి రానంటున్నారా?
అవునండి, పొద్దున్న నేను ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు బాగానే ఉంది.
ఏమిటమ్మా ఇది? భర్తుండగా మీరు సన్యాసుల్లో కలవటమా? హాయిగా ఇంటికి వెళ్ళి కాపురం చేసుకోండి అమ్మా.
సిగ్గులేదు. ఆ రోజు నాతో కాపురం చేయి మగడా అంటే పెళ్ళానికంటే డ్యూటీ ముఖ్యమని నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ కనిపిస్తే ఇంకొకరితో వెళ్ళమంటావా?
ఇదేమిటండి కేసులో అడ్డం తిరిగింది?
నువ్వు నా భార్య చిత్ర. డాక్టర్ గారు, ఈవిడ మీ భార్య తులసి దళం గారు కాదండి, నా భార్య చిట్టి.
ఇదే తిరకాసు. నమస్కారం చిట్టి గారు. హెడ్ గారు, మీరు కలుసుకున్నారు కాబట్టి ఆవిడ మీ ఇంటికే తీసుకెళ్తారో పోలీస్ స్టేషన్కే తీసుకెళ్తారో మీ ఇష్టం.
పోలీస్ స్టేషన్ ఎందుకండి? పోలీస్ స్టేషను పోలీస్ స్టేషను అని ఇదిగో ఇంతవరకు తెచ్చుకున్నాం. ఇక పోలీస్ స్టేషన్ కాదండి, సరాసరి ఇంటికి తీసుకెళ్తాను.
సరే, జంటగా మా ఇంటికి రండి. మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి భోజనం చేద్దాం. వస్తాను చిట్టి గారు.
అలాగేనండి.
అమ్మా, నేను గీత సినిమాకి వెళ్ళేస్తాం.
ఇదేం డ్రెస్ గీత?
ఇది ఈనాటి ఫ్యాషన్ ఆంటీ.
చూడమ్మా, ఈ ఫ్యాషన్లన్నీ మన సాంప్రదాయానికి పనికిరావు. నీ దగ్గర చీరలు లేకపోతే నా చీర ఏదైనా కట్టుకెళ్ళు, వెళ్ళు.
ఈ చీరలు రవికలు మీలాంటి వయసు మళ్ళిన వాళ్ళకి గానీ నాలాంటి యంగ్స్టర్స్ కాదు.
గీత,
చీర కట్టుకుంటే వచ్చే అందం, గౌరవం ఇలాంటి ఎరుగు తెచ్చుకున్న బట్టల వల్ల రాదు. నా మాట విని చీర కట్టుకోవేళ్ళు.
ఏదో చిన్నపిల్ల మోజుపడి వేసుకుంది, చూసి చూడనట్టు వదిలేసి నోరు మూసుకుని ఎలా అయిపోయా.
నర్మయ్, కట్టుకున్న బట్టల వల్ల మనిషి విలువ, ఇంటి పరువు దిగజారిపోతుంటే నన్ను ఊరుకోమంటావేంట్రా నువ్వు?
I'm sorry aunty, ఆయనకు నచ్చిన డ్రెస్ వేసుకోవడం నా బాధ్యత, నాకు సరదా కూడాను. ఇందులో మూడవ మనిషి అభిప్రాయం నాకు అనవసరం. రామురళి పోదాం.
గీత, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థం అవుతుందా? నీ సరదా కోసం మా పరువు ప్రతిష్టలు మంటగలపడం నాకు ఇష్టం లేదు. మన సాంప్రదాయాన్ని గౌరవించి ఈ ఇంటి పరువు ప్రతిష్టలను కాపాడే అమ్మాయే ఈ ఇంటి కోడలుగా రావాలని ఆశించానే గాని నాగరికత పేరుతో అర్థనగ్నంగా తిరిగే నిన్ను కాదు. అర్థం చేసుకో.
ఓ గీతలు కాదమ్మా.
మీరు ఊరుకోండి ఆంటీ. నేను కట్టుకున్న బట్టల వల్లే మీ ఇంటి పరువు పోయిందంటే మీరు కట్టుకున్న భర్తను వదిలేసినందువల్ల మీ ఇంటి పరువు పోలేదా? అది కదా మురళి.
అది కాదులేదు, ఇది కాదులేదు. ఎంత భర్తను వదిలేస్తే మాత్రం నా కన్నతలను పెట్టుకుని అంత మాట అంటావా?
మురళి, ఇటురా.
అమ్మా వస్తానమ్మా. ఎందులోను ఏమ్మా
ఈ విషయాలన్నీ గీతకెలా తెలుసు?
ఎలా తెలిసి అంటే అమ్మా, నా కాబోయే భార్య కదమ్మా, నీ కాబోయే కోడలు కదమ్మా, తనకు కాబోయే మామగారిని గురించి తెలుసుకోవాలని సహజంగానే కుతూహలంగా ఉంటుంది కదమ్మా. అందుకని గీత అడగకుండా నేనే చెప్పేశానమ్మా. తప్ప అమ్మా?
చెప్పడం తప్పు కాదురా, కానీ నా గత జీవితంలో నా వ్యక్తిత్వం మీద పడ్డ మచ్చను గుర్తు పెట్టుకోవడమే తప్పు.
ఇన్నాళ్ళు ఎక్కడ పోయింది ఆ బుద్ధి?